Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇప్పుడు మీరు చూస్తున్నది తులసి మానస మందిరం. kasi లో ఉన్న ప్రసిద్ధ దేవాలయాలలో ఇది కూడా ఒకటి. అందమైన తోట మధ్యలో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఈ శ్రీ సీతారామ లక్ష్మణ హనుమలు కొలువైన శ్రీ సత్యనారాయణ తులసి మానస మందిర్. kasi లో సంకటమోచన్ రోడ్లో దుర్గాకుండు వద్దనున్న దుర్గాదేవి ఆలయానికి పక్కనే ఉంటుంది ఈ మందిరం. 16వ శతాబ్దానికి చెందిన గొప్ప సాధువు, కవి శ్రీ goswami thulasidas పురాతన హిందూ ఇతిహాసమైన రామచరిత మానసాన్ని రచించారు. ఈ ఇతిహాసంలో శ్రీరాముని జీవిత చరిత్రను చాలా అద్భుతంగా వివరించారు. ఈ ఆలయంలోని లోపలి గోడలపై రామచరిత మానసలోని ప్రతి చరణం, శ్లోకాలు వ్రాయబడి ఉన్నాయి. అభినవ వాల్మీకిగా పిలువబడే thulasidas గారే సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో హిందీలో రచించారు. 16వ శతాబ్దంలో uttarpradeshలోని ప్రస్తుత బాండా జిల్లాలోని రాజ్పూర్ గ్రామంలో జన్మించిన goswami thulasidas తన జీవిత కాలంలో 12 పుస్తకాలు వ్రాశారు. హిందీ భాష తెలిసిన ఉత్తమ కవులలో ఒకరు. ఈయన పరమ శ్రీరామ భక్తుడు. ఉత్తరాది దక్షిణాది అనే తేడా లేకుండా దేశమంతటా ఏ ప్రాంతమైనా ఏ రాష్ట్ర ప్రజలైనా ప్రతిరోజు కొన్ని మిలియన్ల మంది హిందువులు పరమ భక్తితో పఠించే అత్యంత ప్రజాదరణ పొందిన శ్లోకం హనుమాన్ చాలీసా. ఆంజనేయ స్వామిని స్తుతించే హనుమాన్ చాలీసాను కూడా రచించింది వేరెవరో కాదు, శ్రీ goswami thulasidas గారే. 1964లో కలకత్తాకు చెందిన ధనిక వ్యాపారి రతన్లాల్ ఈ సత్యనారాయణ తులసి మానస మందిరాన్ని నిర్మించారు. ఈ ఆలయం పూర్తిగా పాలరాయితో నిర్మించబడింది. రెండంతస్తులు గల ఈ ఆలయంలో పైన శ్రీ goswami thulasidas విగ్రహ రూపం దర్శించుకోవచ్చు. క్రింది అంతస్తులో ఒక గర్భాలయంలో అన్నపూర్ణాదేవిని, రెండవ దానిలో శ్రీ సీతారామ లక్ష్మణ హనుమలను, మూడవ గర్భాలయంలో శ్రీ సత్యనారాయణ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. తెలుగువారి ఆశ్రమాల నుంచి ఆటో మాట్లాడుకుంటే 400 రూపాయలకు దుర్గాదేవి ఆలయం, ఈ తులసి మానస మందిరం, సంకటమోచన హనుమాన్ మందిరం, గవ్వలమ్మ గుడి చూపించి మళ్ళీ బయలుదేరిన చోటుకే తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తారు.